కాంగ్రెస్ పార్టీ.
Nine nineteen forty two భారతదేశ స్వాతంత్ర సాధించుకునే క్రమంలో చాలా ముఖ్యమైన గుర్తుండిపోయే రోజు. మహాత్మా గాంధీ గారు ఏదైతే ఆగస్టు ఎయిత్ నాడు క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రకటించడంతో భారతదేశ పౌరులంతా కొన్ని లక్షలాది మంది రోడ్లపైకి వస్తూ బ్రిటిష్ వారిని వారి వెనక్కి వారి దేశానికి వెళ్ళే విధంగా ప్రొటెస్ట్ చేస్తూ కొన్ని లక్షల మంది భారతదేశ పౌరులు అమరులైనారు. అలాగే వారి ఏదైతే అమరత్వంతో మనకు సిద్ధించిన బా మహాత్మా గాంధీ బాపూజీ సెలవు వల్ల అక్కడ ఉన్న ఆ రోజుల్లో పండిత్ జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోసు, వల్లభాయ్ పటేల్ తదితర ముఖ్య నేతలంతా అందరి ఎన్నో ఏళ్ళు వారు జైలు జీవితాన్ని గడిపి ఈ దేశానికి స్వాతంత్రాన్ని సిద్ధించడంలో ముఖ్యమైన పాత్ర పోషించడం వల్ల మన దేశానికి స్వాతంత్రం ఐదేళ్ల తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో రావడం జరిగింది. దీనికి ఆ రోజు అమరులైన ప్రతి ఒక్క భారతీయ సైనికులకు మరియు ప్రజలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి మేము ఈ ఈరోజు స్వేచ్ఛావాయువులు పీలుస్తున్నందున వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నివాళులు వారికి నివాళులు అర్పిస్తున్నాం. అలాగే ఎంతో ఎంతో శ్రమకోర్చి కొన్ని సంవత్సరాల పాటు జైలు జీవితాన్ని వారి జీ జీవితంలో గడిపిన మహాత్మా గాంధీ గారిని, అలాగే పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారిని ఈరోజు కొంతమంది అంధభక్తులు వారిని కించపరుస్తూ, అవమానపరుస్తూ వారు చేసిన త్యాగాన్ని రాబోయే తరాలకు, ముందు ముందు వచ్చే రాబోయే విద్యార్థులకు కానీ తరాలకు కానీ తెలియకుండా జాగ్రత్త పడుతూ వారి కథలను పాఠ్యాంశాల్లో నుంచి తీసివేయడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి కథలు, ఇట్టి దేశం కోసం ఏదైతే అమరత్వం పొందిన వారి వీరగాథలను మనము స్మరించుకుంటూ మన రాబోయే తరానికి, మన పిల్లలకు కూడా చెప్పాలని చెప్పి మన నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ నేను కోరుకుంటూ, అలాగే ఈరోజు ఇంకో ముఖ్యమైన రోజు యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం మన ప్రియతమ స్వర్గీయ సంజయ్ గాంధీ గారు ఎంతో ఆలోచనతో యువకులకు కాంగ్రెస్ పార్టీలో దేశం పురోగతిలో ముందు తీసుకెళ్లాలనే ఆలోచనతో ఆ రోజు యువజన కాంగ్రెస్ స్థాపించడం జరిగింది. ఈ ఆయన నాయకత్వాన ఈరోజు యువజన కాంగ్రెస్ ప్రజల్లో ముందుకెళ్తూ కాంగ్రెస్ పార్టీని బలపరుస్తూ కాంగ్రెస్ పార్టీ క్రియాశీలకంగా వ్యవహరించడంలో ముందు ముందుకెళ్తుందని చెప్పి అలాగే యువజన కాంగ్రెస్ నాయకులకు వా వారి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా మరి ఒక్క ముఖ్యమైన రోజు ఇది ఆదివాసీ దినంగా కూడా మనం పరిగణించబడుతుంది. కాబట్టి ఆదివాసీలందరికీ కూడా నగర కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన మా వక్ఫ్ చైర్మన్ ఉర్దూ అకాడమీ చైర్మన్ గారు అయిన తాహిర్ బిన్ హమ్దాన్ గారికి, అలాగే అంతిరెడ్డి రాజిరెడ్డి అన్న గారికి, మీసాల సుధాకర్ అన్న గారికి, ఈసా గారికి, రాంభూపాల్ గారికి, అలాగే ఫ్రంటల్ ఆల్ ఫ్రంటల్ చైర్మన్స్కు మరియు కార్పొరేటర్లకు, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్స్లకు, మాజీ పట్టణ అధ్యక్షులకు, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు నగర కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
క్విట్ ఇండియా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, బాపు మహాత్మా గాంధీ గారు మన దేశ స్వాతంత్రం కొరకు ఆ రోజు అహింసా మార్గంలో ఏదైతే ఉద్యమాన్ని చేపట్టాడో ఆ అహింసా మార్గానికి ఒక దారి చూపినటువంటి పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు తొమ్మిదవ తేదీ ఆగస్టు తొమ్మిదవ తేదీని ఈరోజు దేశవ్యాప్తంగా క్విట్ ఇండియా దినోత్సవంగా జరుపుకుంటున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఈ క్విట్ ఇండియా ఆగస్టు తొమ్మిదవ తేదీని మన భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత యువజన దినోత్సవంగా దీన్ని పాటించడం జరుగుతుంది. మూడు రోజుల పాటు దేశవ్యాప్తంగా యువకులు, యువజన కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు కలిసి కట్టుగా యువజనుల యొక్క పాత్ర దేశ స్వాతంత్రంలో ఏ విధంగా ఉండే, ఈరోజు దేశ స్వాతంత్రం తర్వాత యువజనులు, యువజన కాంగ్రెస్ ఈ దేశ ప్రజాస్వామ్యం కొరకు ఏ విధంగా పాటుపడాలి అనేటువంటి విషయాన్ని స్మరించుకునే రోజు ఈరోజు. దాన్ని పురస్కరించుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడ్డటువంటి రాష్ట్రంలో మన నిజామాబాద్ జిల్లాలో పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కేశవ వేణు గారి అధ్యక్షతన, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షుడు రాజిరెడ్డి గారు కానీ, సుధాకర్ రావు గారు కానీ, రాంభూపాల్ కానీ, అదేవిధంగా ఈసాబాయ్, ముఖ్యంగా సేవాదళ అధ్యక్షులు, ఎన్ఎస్యుఐ అధ్యక్షులు, యువజన కాంగ్రెస్ పట్టణ జిల్లా నాయకులు, కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులు, కార్పొరేటర్లు, ఈ పట్టణానికి సంబంధించినటువంటి ప్రముఖ కాంగ్రెస్ నాయకులు ఈ క్విట్ ఇండియా ఉద్యమంలో జరిగినటువంటి కార్యక్రమాలను స్మరించుకుంటూ మనవంతు బాధ్యతగా రేపు ఈ జిల్లాలో కానీ పట్టణంలో కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏ విధంగా మహాత్మా గాంధీని ఆయన అడుగుజాడల్లో నడవడానికి ప్రయత్నం చేయాలనేటువంటి విషయాన్ని ఇప్పుడే మన పట్టణాధ్యక్షుడు ఈరోజు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి కొన్ని పార్టీలు, దేశాన్ని ఏలుతున్నటువంటి కొంతమంది మహాత్మా గాంధీని, ఈ దేశానికి స్వాతంత్రం ఇచ్చినటువంటి నాయకుడిని కూడా పాఠ్యాంశాల్లో నుంచి తీసివేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భం. ఆయనే కాకుండా ఈ దేశ స్వాతంత్రం కొరకు పోరాడినటువంటి ఆ రోజుల్లో దేశానికి త్యాగం చేసినటువంటి, దేశానికి ప్రాణాలు అర్పించినటువంటి వందలాది వేలాది మంది, లక్షలాది మంది ఈ ప్రజాస్వామ్య పరిరక్షణలో వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ జ్ఞాపకాలను ఉంచుకునే విధంగా మనం స్మరించుకున్న స్మరించుకున్నారనేటువంటి ఉద్దేశం ఉన్నప్పుడు ఈరోజు పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వం వారి పేరు లేకుండా కొత్త కొత్త అంశాలను తీసుకొస్తూ ఈ దేశంలో ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రజలను పక్కదారి పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో ముఖ్యంగా దీంట్లో యువజన కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ పాత్ర ఏ విధంగా ఉండాలంటే యువజన దినోత్సవాన్ని ఈరోజు ప్రపంచంలోనే ఈరోజు ఆగస్టు తొమ్మిదవ తారీఖును ప్రపంచంలోనే జరుపుకుంటున్నారు యువజన దినోత్సవంగా. ముఖ్యంగా ఈరోజు మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు యువకుడై ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు. మన నాయకుడు రాహుల్ గాంధీ ప్రపంచంలోనే ఎవరు చేయనటువంటి ప్రజాస్వామ్య పరిరక్షణ, రాజ్యాంగ పరిరక్షణ కొరకు దాదాపు నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి అన్ని వర్గాలను కలుపుకుంటూ, అన్ని వర్గాలను కలుస్తూ దేశంలో మహాత్మా గాంధీ ఆ రోజు స్వాతంత్రం కొరకు ఏ విధంగా పోరాడాడు, అదేవిధంగా ఈ ప్రజాస్వామ్య పరిరక్షణలో నేను కూడా నా చివరి రక్త బొట్టు వరకు ప్రయత్నం చేస్తాననేటువంటి మాట చెప్పినటువంటి రాహుల్ గాంధీ ఈ దేశాన్ని సమైక్యపరచడానికి, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని ప్రజలకు తెలియజేయడానికి కాంగ్రెస్ పార్టీ ఈరోజు తొమ్మిదవ ఆగస్టు నాడు మరి ఒకసారి మనం స్మరించుకొని ఆ స్ఫూర్తితో ముందుకెళ్ళవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని గ్రహిస్తూ ఈరోజు మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనకిచ్చినటువంటి మన ముఖ్యమంత్రి ఆరు గ్యారంటీలను ప్రజల దగ్గరికి తీసుకుపోతున్నటువంటి బాధ్యత మన మీద ఉంది. ఆ గ్యా ఆ గ్యారంటీల ద్వారా పేద వర్గాలకు, బలహీన వర్గాలకు, బడుగు వర్గాలకు, ముస్లిం మైనార్టీలకు మన ప్రభుత్వ పరంగా ఏ విధంగా ప్రయోజనం జరుగుతుందో చెప్పుకునేటటువంటి బాధ్యత ఆగస్టు తొమ్మిదవ తేదీ నాడు మనం ఈరోజు ఇక్కడ ప్రమాణం చేసి వెళ్ళి ప్రజల్లో ఉండాలనేటువంటి విషయాన్ని తెలియ తెలియజేయవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. అందుకే ఈ దేశ స్వాతంత్రంలో డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిపోయిన జాతీయ జెండాను ఎగురవేస్తూ ఆ జాతీయ జెండాకు శాల్యూట్ చేస్తూ మనమందరం దాన్ని పరిరక్షిస్తాం అనేటువంటి మాట చెప్తూ ప్రజల్లోకి వెళ్ళవలసినటువంటి బాధ్యత మన మీద ఉందనేటువంటి విషయాన్ని గ్రహించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, వేరే విషయాల్లోకి పోకుండా మీరంతా విజ్ఞులు, చదువుకున్న వాళ్ళు, సమాజం తెలిసినటువంటి వాళ్ళు, ప్రజాస్వామ్యంలో మనం ఉన్నామనేటువంటి విషయాన్ని తెలిసినటువంటి వాళ్ళు. అందుకొరకే మన బాధ్యతగా రేపు ప్రజల్లోకి వెళ్ళాలా, ప్రజల్లోకి వెళ్ళి ఈ అంశాలను ప్రజల దృష్టికి తీసుకురావాలా. ఎందుకంటే తప్పుడు ప్రచారం చేస్తూ కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ నాయకత్వాన్ని, మహాత్మా గాంధీని, పండిత్ జవహర్లాల్ నెహ్రూను, వల్లభాయ్ పటేల్ను, అబుల్ కలాం ఆజాద్ను వాళ్ళు వేరే విధంగా చూసే ప్రయత్నాలు చేస్తున్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి అందుకొరకే ఆగస్టు తొమ్మిదవ తేదీకి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ఈ ప్రత్యేకతను కాపాడవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద ఉందనేటువంటి విషయాన్ని గ్రహించవలసిందిగా కోరుకుంటూ మరి ఒకసారి మీకు ఆగస్టు తొమ్మిదవ తేదీ ఈరోజు జరిగినటువంటి ఈ పండుగ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.